హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వచ్చిన వివిధ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మేము పెట్టే డైలీ అప్డేట్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, కోడ్ వచ్చే ముందే dsc అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల నిరసన అంటూ dsc నోటిఫికేషన్కు సంబంధించిన ఒక వార్తనైతే రావడం జరిగింది. లోక్సభ ఎన్నికలు వచ్చేలోపే dsc అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని శుక్రవారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ ముందు బీఈడీ డిఈడి చేసిన అభ్యర్థులు ఆందోళన చేపట్టడం జరిగింది. అనంతరం అడిషనల్ డైరెక్టర్ లింగయ్యకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో dsc నోటిఫికేషన్ రిలీజ్ చేసిందని, మిగతా పదిహేను వేల పోస్టులు జత చేసి తాజా నోటిఫికేషన్ జారీ చేయాలన్నారు. ఇప్పటికే ఒక లక్ష డెబ్బై ఏడు వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారని, మిగిలిన వారికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా ఇవ్వాలని నిన్న కలెక్టరేట్ ముందు, డైరెక్టరేట్ ముందు నిరుద్యోగులు ధర్నా చేయడం జరిగింది dsc అనుబంధ నోటిఫికేషన్కు సంబంధించి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ఆరు పరీక్షల ఫలితాలు release. T P A, A M V I, drug inspector, horticulture officer, librarian, A O result ఇచ్చిన tspsc. గతంలో నిర్వహించిన ఆరు పరీక్షా ఫలితాలను tspsc శుక్రవారం రాత్రి రిలీజ్ చేయడం జరిగింది. Town planning officer, drug inspector, horticulture officer, librarian, assistant motor vehicle inspector, agriculture officer తదితర పోస్టులకు సంబంధించిన GRL లిస్టులు వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. tspsc వెబ్సైట్లో చూసుకోగలరు. దీనికి సంబంధించిన లిస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూప్కు సంబంధించిన లింకును డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, పేటీఎం సేవలకు గడువు పెంపు. పేటీఎం పేమెంట్ బ్యాంక్ సేవల గడువును పొడిగిస్తున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఉన్న గడువును మార్చి పదిహేను వరకు పొడిగించింది. కస్టమర్ డిపాజిట్లు, క్రెడిట్ లావాదేవీలు, ప్రీపెయిడ్ సేవలు, వ్యాలెట్లు, ఫాస్టాగులు ఈ ఏడాది పదిహేను వరకు నిర్వహించే అవకాశం కల్పిస్తూ ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది. పేటీఎం పేమెంట్ సేవలు వాడుతున్న వినియోగదారుల సమస్యలను, ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కోసం మరింత సమయం ఇవ్వాలని ఆర్బీఐ భావించింది. కస్టమర్లకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా automatic sweep in sweep out సదుపాయం కింద పార్ట్నర్ బ్యాంకులతో కస్టమర్లకు విత్డ్రా చేసుకునే వెసులుబాటు కల్పించాలని పేర్కొంది. మరోవైపు National Highway Authority of India FASTag సేవల కోసం అనుమతిచ్చిన ముప్పై ఆథరైజ్డ్ బ్యాంకుల జాబితా నుంచి పేటీఎం పేమెంట్స్ బ్యాంకును తొలగిస్తున్నట్లు గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే. పేటీఎం సేవల గడువును పొడిగిస్తున్నట్లు మరొక వార్తనైతే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, గృహజ్యోతికి ఆధార్ మస్ట్ అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆధార్ నంబర్ ఇవ్వాల్సిందే, లేని వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి, ఆదేశాలు జారీ చేసిన విద్యుత్ శాఖ అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఆరు గ్యారంటీల అమలులో భాగంగా గృహజ్యోతి స్కీమ్పై కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం విద్యుత్ శాఖ అధికారులు ఇప్పటికే మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. ఈ స్కీమ్ కోసం ఆధార్ నంబర్ తప్పనిసరి అంటూ శుక్రవారం విద్యుత్ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ రిజ్వీ ఉత్తర్వులు జారీ చేశారు. ఆధార్ లేని వారు ఆధార్ కోసం కొత్త దరఖాస్తు చేసుకోవాలని, ఈ స్కీమ్ను వర్తింపజేయాలని విద్యుత్ శాఖకు రిక్వెస్ట్ పెట్టుకోవాలని సూచించారు. ఈ స్కీమ్కు ఆధార్ ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకున్న ఆధార్ కార్డు లేకపోతే సదరు వ్యక్తి ఎన్రోల్మెంట్ నెంబర్ ఇవ్వాలని, కార్డు వచ్చాక పూర్తి వివరాలు అందిస్తానని సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలని పేర్కొనడం జరిగింది. దీంతో పాటు బ్యాంక్ పాస్బుక్ లేదా పాన్ కార్డ్ లేదా పాస్పోర్ట్ లేదా ration card, voter I D card, Kisan photo book, ఉపాధి హామీ పథకం, డ్రైవింగ్ లైసెన్స్, తహసీల్దార్ అప్రూవ్మెంట్ చేసిన సర్టిఫికెట్లలో ఏదో ఒకటి అందించాలని పేర్కొన్నారు. శాఖ ద్వారా బయోమెట్రిక్ లింక్ చేసే సమయంలో వినియోగదారుల ఫింగర్ ప్రింట్ సరిగ్గా నమోదు కాకుంటే అందుకు ఏజెన్సీలు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చే చేపట్టాలని చెప్పడం జరిగింది. గృహజ్యోతి స్కీమ్కు ఆధార్ నంబర్ తప్పనిసరి, నంబర్ లేనట్లయితే నంబర్ కోసం అప్లై చేసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులు అయితే సూచించినట్లు తెలుస్తుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.